ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి టైం స్పెండ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆ టైం స్పెండ్ చేసే కార్యక్రమంలో ఏదర్ తిట్టుకోనన్నా తిట్టుకుంటాం, కొట్టుకోనన్నా కొట్టుకుంటాం, అలగనన్నా అలుగుతాం, లేకపోతే ఏడవనన్నా ఏడుస్తాం లాస్ట్కి. లేదు ఇవన్నీ కాదు అంటే నవ్వుకోనన్నా నవ్వుకోవచ్చు సాంగ్స్ వింటూ. అలా కారెక్కి వే బ్యాక్ టు హోమ్ వస్తుంటే తిట్టుకొని నేను సొమ్మసిల్లి పడుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ తేజు లేపి గాలి ఎంజాయ్ చెయ్యి, మన ఇద్దరు మూడ్ చాలా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్తుంటే ఏదో కొంచెం అలా పోజులు ఇచ్చుకుంటూ గాలి ఎంజాయ్ చేశాను. By the way, I'm not a big nature fan. మీలో కూడా ఇంతేనా? కలిసి టైం స్పెండ్ చేసుకునిరా బాబు అంటే తిట్టుకుంటారా? ఎన్ని జరిగినా ఇది ఒక కమిట్మెంట్ రిలేషన్షిప్ కాబట్టి ఒక 5-10 మినిట్స్లోనే సార్ట్అవుట్ చేసేసుకుంటాం, అదే మంచిది. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో కార్ వాష్ చేయించుకున్నాం అనమాట. నేను మీకు చెప్పాను కదా, నేను ఆ సూపర్ కార్ వాష్ అంటే అది నాకు థెరపీ. ఇంకా బాయ్ చెప్పేసాము ఇక్కడ. ఇందాక పూజా స్టోర్లో లాస్ట్ వీడియోలో మీరు చూసినట్లయితే మేము కొన్ని కార్ల కోసం తీసుకున్నాం కదా, అదే ఈ బుజ్జి వినాయక విగ్రహం అనమాట. కానీ కార్లో ఫిట్ అవ్వలేదు, ఎందుకంటే డాలరమా స్టోర్కి వెళ్ళి తేజు డబల్ టేప్ తెమ్మంటే ఇంకేదో తెచ్చారు గైస్.